హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. ముందుగా మా శ్రీ త్రినేత్ర ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి అందరూ అయితే వినాయక చవితి సంబరాలలో మునిగి తేలుతున్నారు కదా. మనకి పెద్ద పండగ సంక్రాంతి అయినప్పటికీ కూడా వినాయక చవితి అంటేనే ఎక్కువగా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాం. ఇది మూడు నుంచి పదకొండు రోజుల పాటు ఈ సెలబ్రేషన్స్ అనేవి ఒక్కొక్క బొమ్మ దగ్గర ఒక్కొక్క విధంగా చేసుకుంటూ ఉంటాం. ఇంకా నిమజ్జనం రోజు అయితే అసలు చెప్పాల్సిన పనే లేదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దాకా, ముసలి వాళ్ళ దాకా అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ ఏజ్ లిమిట్ కూడా మర్చిపోతారు అనమాట. మరి అంత మందిని ఆహ్లాదపరంగా హ్యాపీగా ఉంచే మరి ఈ వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే కావలిలో మొదలైపోయాయి కదా. మరి కావలంతా కూడా హ్యాపీగా ఎప్పటికన్నా కూడా ఈసారి బొమ్మలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తో కూడా వినాయకుడి బొమ్మలు పెట్టారు కదా. మరి జనాలందరూ కూడా ఆ వినాయకుడి బొమ్మలు చూసే పనిలో అయితే నిమగ్నం అయిపోయి ఉన్నారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా. మరి ప్రజెంట్ అయితే మనము కలుగోలమ్మ గుడి వద్ద ఉన్న వినాయకుడి బొమ్మ దగ్గరికి అయితే వచ్చేసాం. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం రండి. మరి కావలిలో వినాయక చవితి అనగానే ఫస్ట్ అందరికి గుర్తొచ్చేది కలిగోలమ్మ గుడి వద్ద ఉండే వినాయకుడు అనమాట. మరి ఆ వినాయకుడి విగ్రహాన్ని అయితే ఇక్కడ మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు అయితే ఏర్పాటు చేస్తారనమాట. ప్రతిసారి కూడా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ తో సరికొత్తగా ప్రజల్ని ఆకర్షించే విధంగా వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేయటం మరి మలిశెట్టి వెంకటేశ్వర గారి స్పెషల్ అన్నమాట. మరి చూద్దాం, నాకైతే లోపలికి వెళ్ళి ఎప్పుడెప్పుడు ఏ డిఫరెంట్ థీమ్ ఆఫ్ సెట్టింగ్ తో ఏర్పాటు చేశారనేది చూడాలనిపిస్తుంది. నాతో పాటు మీకు కూడా చూడాలనిపిస్తుంది కదా, అయితే రండి. చూసారు కదండి, మరి ఎంట్రన్స్ అయితే స్వయంగా ముల్లోకాలను ఏదే పార్వతీ పరమేశ్వర్ల విగ్రహాలను అయితే పెట్టేశారనమాట. ప్రజలని స్వయంగా వారే వారి సుపుత్రుడి పండుగ కోసం మరి ప్రజల్ని ఆహ్వానిస్తున్నట్లయితే ఇక్కడ బాగా ఏర్పాటు చేశారు. మరి ఇంకా లోపలికి వెళ్లే కొద్దీ భారీ భారీ సెట్టింగ్లు ఉండిపోతాయి అని చెప్పని అనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ గా ఉంది లోపలికి వెళ్ళి ఎలా చూద్దామా అని. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు దాకా లోపలికి రాలేదు, మీతో పాటు నేను కూడా ఇప్పుడే చూడబోతున్నాను అనమాట. చూసారు కదండి, మరి లాస్ట్ టైం అయితే ఒక థీమ్ అనమాట. ఈసారి అయితే మరి గ్రీనరీ థీమ్ తో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అటు ఇటు దేవతామూర్తుల విగ్రహాలను పెట్టేసేసి పర్యావరణ సంరక్షణ, చెట్లు ఏ విధంగా మరి మానవ వాళ్ళకి ఉపయోగపడతాయి అని చిన్న సింబాలిక్ గా ఇక్కడైతే మరి రియల్ ట్రీస్, అది కూడా డూప్లికేట్ కూడా కాదనమాట, రియల్ ట్రీస్ ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మంచి ఆక్సిజన్ తో పాటు అట్రాక్షన్ తో పాటు అందరికీ గ్రీనరీ మీద ఒక మంచి అభిప్రాయం రావాలని ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఎంట్రన్స్ లో ముల్లోకాలను ఏలే పార్వతీ పరమేశ్వరులు ఆహ్వానం పలికితే, ఇక్కడైతే సాక్షాత్తు మన తిరుపతి వెంకటేశ్వర స్వామి అయితే ఇక్కడ మరి అభయం ఇస్తున్నారనమాట. మరి ఈ స్టాచ్యూ కూడా వచ్చే జనాలని చాలా బాగా ఆకర్షిస్తుందన్నమాట. మరి ఇక్కడ చూసినట్లయితే ఎంట్రన్స్ ఇరువైపులా కూడా దేవతామూర్తుల విగ్రహాలను ఏర్పాటు చేశారు అని చెప్పాను కదా. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే సాయిబాబా విగ్రహము, మరి ఇటువైపు చూసుకున్నట్లయితే మరి సాక్షాత్తు శివలింగం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ ఆఫ్ విగ్రహాలను ఏర్పాటు చేశారు అని చెప్పాను కదా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మవారు సాక్షాత్తు లక్ష్మీదేవి, అందరూ లక్ష్మీ కటాక్షం కావాలి అని చెప్పని శరణు కోరుతారు కదా, అలా ఇక్కడ లక్ష్మీదేవిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత విఘ్నాలను దూరం చేస్తూ అవిఘ్నమస్తు అని దీవించే మన బుజ్జి గణపయ్య స్టాచ్యూను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి ఇక్కడైతే మరి మన వినాయకుడి అన్నయ్య అని కొంతమంది అంటుంటారు, తమ్ముడు అని కొంతమంది అంటుంటారు, ఇలాగా వాళ్ళకి తెలిసిన పురాణాల ప్రకారం రకరకాలుగా పిలుస్తుంటారు కదా. మరి కుటుంబం మొత్తాన్ని ఇక్కడ ఉంచాలన్న ఉద్దేశంతో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు దాకైతే ఫస్ట్ శివ పార్వతుల విగ్రహాలతో ఎంట్రీ, ఆ తర్వాత మళ్ళీ వెంకటేశ్వర స్వామి, ఆ తర్వాత మళ్ళీ అటు సైడ్ ఇటు సైడ్ విగ్రహాలు అండ్ గ్రీనరీ ఆ థీమ్ తో వచ్చాం కదా. తర్వాత కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అయితే దశావతారాలు మనకి కనిపిస్తాయి అన్నమాట. దశావతారాలలో ఎన్ని రూపాలు అయితే ఉన్నాయో అన్ని రూపాలను కూడా ఇక్కడ మీరు స్టాచ్యూ రూపంలో చూడవచ్చు. మరి మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన బొజ్జ గణపయ్య దగ్గరకైతే వచ్చేసేసామన్నమాట. ఈసారి థీమ్ అంతా కూడా ఫుల్ టెంపుల్ టైప్ లో ఉందన్నమాట. ఈసారి విగ్రహం కూడా ఇరవై అడుగుల విగ్రహము, ఎటువంటి రంగు ఆర్భాటాలు లేకుండా, హడావిడి హడావిడి లేకుండా రకరకాల వేషధారణలు వేసి వినాయకుడిని పరువు తీస్తున్నారు అని చెప్పని చెప్పుకోవచ్చు. బట్ మన వినాయకుడు అయితే అలా కాదనమాట. మంచిగా అభయం ఇస్తూ సంప్రదాయ పద్ధతిలో వినాయకుడి విగ్రహం ఎలా ఉండాలో అలాగే ఇక్కడ దర్శనమిస్తున్నాడు అనమాట.
ఒక రాజ్యానికి రాజు పని ఎంత ఉంటుందో తెలియదు, కానీ సేనాధిపతులు చేసే పని మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. దేనికైనా సేనాధిపతులు లేందే రాజైనా రాజ్యాన్ని పరిపాలించడే. అలాంటిది ఇంత పెద్ద కార్యక్రమం జరగాలి అని అంటే మరి దీనికి ఎంతో మంది కష్టపడి ఉంటారు. అటు కూలీలు అవ్వచ్చు, లేకపోతే టీం మెంబర్స్ అవ్వచ్చు, సేవకులు అవ్వచ్చు, మరి ఇక్కడ పూజారులు అవ్వచ్చు, పోలీస్ యంత్రాంగం అవ్వచ్చు, ఇక్కడ వర్క్ చేసే కమిటీ అంతా కూడా చాలా కష్టపడి ఉంటారు కదా. మరి అంతవరకు కష్టపడేది ఒకటైతే వినాయకుని స్థాపించిన దగ్గర నుంచి కమిటీ వాళ్ళందరూ కూడా ఒకటిగా ఏర్పడి ఐకమత్యంతో వచ్చే జనాలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, జనాలు ఎటువంటి విధంగా రిసీవ్ చేసుకోవాలి, మరి వాళ్ళ మధ్య ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎటువంటి ఆర్డర్లు పంపించాలి అని చెప్పేసి ఇది మొత్తం చూసుకునేది కూడా కమిటీ మెంబర్స్. మరి అలాంటి కమిటీ మెంబర్సే ఇక్కడ ఉన్నారు. మరి వీళ్ళ మాటల్లో తెలుసుకుందాం ఈ వినాయకుడి గురించి. మరి ఇక్కడ కమిటీ మెంబర్స్ చాలా మంది ఉంటే అందులో ఒక బుల్లి కమిటీ మెంబర్ కూడా ఉన్నారనమాట. చూడటానికి బుల్లి కమిటీ మెంబరే కానీ శాసిచ్చేస్తాడనమాట. మరి అలా ఉంటాడు. మరి తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే, మీ పేరు?
నమస్తే. రాకేష్.
రాకేష్. రాకేష్, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఇలా వినాయకుడి దగ్గర విగ్రహాల దగ్గర ఉండడము, కమిటీ మెంబర్ గా జాయిన్ అవ్వటం చేస్తున్నావు?
లాస్ట్ నైన్ ఇయర్స్ ఇది చేసింది. ఎయిట్ ఇయర్స్ నుంచి ఇది వచ్చి ninth ninth year. Eight years బాగా చేసాం. ఇది నైన్ నైన్త్ ఇయర్ కూడా బాగా చేస్తున్నాం. అందరు మాకు బాగా సహకరించారు.
ఓకే
అట్లాగే బయట ప్రోగ్రామ్స్ కానీ అందరు సహకరిస్తూ, దశారథులు అందరికి పూజలు మేము కూడా బాగా సహకరించాం.
ఓకే. మరి ఈసారి ఎన్ని రోజుల తర్వాత నిమజ్జనం చేస్తున్నారు స్వామి వారిని?
నైన్ డేస్,
నైన్ డేస్ అంటే పదవ రోజు చేస్తున్నారా, తొమ్మిదో రోజు చేస్తున్నారా?
తొమ్మిదవ రోజు
తొమ్మిదో రోజు చేస్తున్నారు. మరి ఈ తొమ్మిది రోజులు మరి వచ్చే వాళ్ళకి భక్తులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతమంది ఇక్కడ కమిటీ మెంబర్స్ ఏర్పాటు చేస్తున్నారు?
ఒక thirty forty members.
Thirty forty members committee members ఉన్నారు. మరి ఈ కమిటీ మెంబర్స్ ఉదయం నుంచి సాయంత్రం దాకా అలాగే ఉంటున్నారా?
దేవుడికి మంచి సేవ చేస్తూ ఉంటారు.
దేవుడికి మంచి సేవ చేసుకుంటూ ఉన్నారు. చాలా లక్కీ కదా అలాగా. Thank you. మరి ఏ ప్రోగ్రామ్ జరగటానికైనా, ఏ పని విజయవంతం అవ్వటానికైనా కూడా ప్రతి మొగాడు వెనకాల మరి ఒక స్త్రీ ఉంటుంది అని అంటారు కదా. మరి స్టార్టింగ్ లో చెప్పాను, వినాయకుడు అనంటే కలుగోలమ్మ గుడి దగ్గర స్పెషల్ అని అంటే మలిశెట్టి వెంకటేశ్వర్ల గారే గుర్తొస్తారు అనని. మరి కలుగోలమ్మ గుడి వద్ద వినాయకుడు ఏర్పాటు అని అంటే మరి పార్వతీ పరమేశ్వర్లెంతో ఇక్కడ మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, మలిశెట్టి విజయలక్ష్మి గారు అంతా అని చెప్పేసి అని చెప్పుకుంటుంటారు అనమాట. ఎందుకంటే ప్రతి చిన్న పనిలో కూడా ఆమె అంత సపోర్ట్ చేస్తుంది. మరి అంత సపోర్ట్ చేస్తుంది కాబట్టి భార్యగా మరి మలిశెట్టి వెంకటేశ్వర్ల గారు ఇంత పెద్ద భారీ ఏర్పాట్లు చేయటంలో విజయవంతం అవుతున్నారని అనుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, అమ్మతోనే మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
First of all congratulations. నిర్విరామంగా ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని నైన్త్ ఇయర్ లోకి అడుగు పెట్టారు. ఒకరి చేతుల మీదుగా ఇన్ని ఇయర్స్ నిర్విరామంగా ఇంత పెద్ద భారీ ప్రాజెక్టు చేయడము అని అంటే అది నిజంగా అసలు ఊహించని ఇదనమాట. మళ్ళీ మళ్ళీ మీరు ఇంకా ఎన్నో సంవత్సరాలు చేయాలి అని చెప్పానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ, లాస్ట్ ఇయర్ కూడా త్రీ మంత్స్ పట్టింది అని చెప్పేసి అన్నారు ఇంత భారీ ప్రాజెక్ట్ చేయడానికి. ఈసారి ఎన్ని నెలలు పట్టింది?
ఈసారి కూడా అలాగే గతంలో చేసిన విధంగా అంటే ఇంకా బాగా చూపించాలా మన కావలి పట్టణ ప్రజలకి అనే ఉద్దేశంతో సెట్టింగ్లు కానివ్వండి అన్ని మూడు నెలల ముందు నుంచే ప్రణాళిక సిద్ధం చేసుకుంటాము. స్వామివారిని ఎలా డిజైన్ చేసుకోవాలా, ఏ రూపం పెట్టాలా, చుట్టూ ఎట్లా డిజైన్ చేసుకోవాలా అనేది భూమి పూజతో స్టార్ట్ అయ్యి దాని తర్వాత అన్ని శాస్త్రబద్ధంగా స్టార్టింగ్ నుంచి బొమ్మను తయారు చేసే దగ్గర నుంచి కూడా అన్ని శాస్త్రబద్ధంగా మన గౌరవ పంతులు గారిని అడిగేసి, కలుగోలమ్మ స్వామి గుళ్ళో ఉండే పంతులు గారిని అడిగి ఆయన సలహా మేరకే ప్రతిదీ చేయటం జరుగుతుంది.
ఓకే.
అందుకే ఇంత బాగా జరుగుతుంది స్వామికి. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులుగా చేస్తాము ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలు. ఇదంతా చేయడానికి చైర్మన్ గా మలిశెట్టి వెంకటేశ్వర గారు, నేను ఉన్న మా వెనుక చాలా పెద్ద టీం అనేది ఉంది.
అవును
వాళ్ళందరికీ కూడాను మీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే చందాల రూపంలో కావలి పట్టణంలో ఉన్న పెద్ద పెద్ద ప్రముఖులైతేనేవండి, వ్యాపారవేత్తలు, మన ఎమ్మెల్యే గారు, అలాగే చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు స్వామికి అని అంటే ఎవ్వరూ కాదనకుండా చందాల రూపంలో డొనేషన్లు ఏది వాళ్ళకి తగ్గది అందరూ సహాయం చేశారు కాబట్టి మేము కూడా ఇంత ఘనంగా చేయగలుగుతున్నాము.
అవును.
వాళ్ళందరికీ మరొకసారి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అమ్మ, ఇప్పుడు మామూలుగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్ తో డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ తో వస్తున్నారు. ఈసారి పూర్తిగా కూడా టెంపుల్ సెట్, దశావతారాలు ఇలా ఏర్పాటు చేశారు కదా. అంటే ఈసారి ఏ సెట్ వేద్దాం, ఈసారి ఏ సెట్ వేద్దాం అని చెప్పనని మీలో మీరే చర్చించుకుంటారా, లేకపోతే ఒక నలుగురితో చర్చించుకొని ఫైనల్ ఇది చేస్తారా?
అవును, ఆ కమిటీ కమిటీ అందరం కూర్చుంటారమ్మా. ఏదైనా అందరూ కూర్చొని చిన్న దగ్గర నుంచి చిన్న పిల్లవాడు కూడా ఉంటాడు ఇక్కడ బాగా హెల్ప్ చేయడానికి, స్వామి సేవ అంటే ఉండడానికి వాళ్ళ దగ్గర నుంచి అందరం కూర్చుంటాము. ఎవరి సలహాలు వాళ్ళు తీసుకుంటాము, అందరితో చర్చిస్తాము, ఎలా చేయాలా, ఇంకా ఎలా చేయాలా, ఏదైతే బాగుంటుంది. టౌన్ లో the best మందే కావలి కలుగోళ్ళమ్మపేట మానస సెంటర్ గణేష్ ఉత్సవ కమిటీ అంటే టాప్ లో ఉంది.
అవును. ఓకే
అది స్వామివారి ఆశీర్వాదంతో ఉంది, అమ్మవారి ఆశీర్వాదంతో చాలా ఆనందంగా ఫీల్ అవుతాం మనం.
ఓకే.
వినాయక చవితి అంటే చాలు మనకి ఎక్కడ లేని ఊపు హుషారు వస్తుంది.
అవును. పేరుకి పెద్ద పండుగ సంక్రాంతి అయినా కూడా కావలిలో నిర్విరామంగా తొమ్మిది రోజులు పదకొండు రోజులు జరిగే ఉత్సవాలు ఏదైనా అంటే ఎక్కడైనా కూడా వినాయకుడు.
తొమ్మిది రోజులు స్పెషల్ గా
బట్ కావలిలో అయితే ప్రత్యేకంగా నిలిచి తొమ్మిది రోజులు కూడా భక్తులతో రద్దీగా ఉండేదైతే కలుగోలమ్మ గుడి వినాయకుడు అనమాట.
తొమ్మిది రోజులు ఎప్పుడు.
అంత స్పెషల్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా సెల్ఫీలు తీసుకోవడము, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ దాకా అందరూ రావటము, సరదాగా ఫ్రెండ్స్ తో కలిసి రావటము. యువకులు కూడా ఈ మధ్య కాలంలో మెయిన్ పాత్ర పోషిస్తున్నారు టెంపుల్స్ లో కూడా. అంతకుముందు యువకులు అంటే ఎంజాయ్మెంట్ మాత్రమే చేసేవారు. బట్ ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే వాళ్ళు కూడా వాళ్ళకి తగ్గ సేవలు చేయటము, టీం అందరినీ కూడా గ్యాదర్ చేయటము, వాళ్ళు ఎన్సీసీ గా ఎన్ఎస్ఎస్ గా వాళ్ళు కూడా వ్యవహరించి వచ్చే పోయే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేయటం అని అంటే అది నిజంగా చెప్పాలి అని అంటే అతిశయోక్తి అని చెప్పేసి అని చెప్పాలన్నమాట. అమ్మ, మీరు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి మీ చేతుల మీదుగా, మళ్ళీ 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 మీ ఇంటర్వ్యూలు మాకు ఇవ్వాలి. అంటే మీరు ఇంత నిర్విరామంగా కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మరి ఇక్కడ వినాయకుడి ఉత్సవాలు జరపటము అని అంటే ఏదో నామకావస్థిక విగ్రహాన్ని ఏర్పాటు చేశామా, పూజలు నిర్వహించామా, వచ్చే పోయే భక్తుల్ని చూస్తా కూర్చున్నామా, ఇలా కాదు కదా. మరి అసలే వినాయకుడు మనం భక్తితో పూజలు చేసినా నైవేద్యాలు పెట్టినా ప్రసన్నుడై ఇట్లాగే వరాలు ఇచ్చేసేస్తాడనమాట. మరి అలాంటి బొజ్జగణపైకి మరి ఈ తొమ్మిది రోజులు ఎలాంటి పూజలు జరుగుతున్నాయో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మరి ఈసారి కూడా తొమ్మిదవ వార్షికోత్సవంలోకి దిగ్విజయంగా అడుగు పెట్టారు. మరి బొజ్జగణపైకి ఈ తొమ్మిది రోజులు కూడా ఎలాంటి పూజలు జరగనున్నాయి?
మేము గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్ని ఈ ఆలయ ప్రాంగణంలో నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు వినాయక చవితి రోజు నూట ఎనిమిది మంది విద్యార్థులచే సరస్వతి పూజ, రెండవ రోజు వివిధ రకాలైన పూజలు, మూడో రోజు ఈ రోజు అనగా నిన్న దక్షిణామూర్తి పూజ జరిగింది. ఈ రోజు నూట ఎనిమిది మంది ముత్తైదువులచే లలితా సహస్రనామ కుంకుమ పూజ నిర్వహించాము. రేపు శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన వారం కాబట్టి ఏడు శనివారముల వెంకటేశ్వర స్వామి వ్రతం నిర్వహిస్తున్నాము. ఈ విధంగా ప్రతిరోజు ప్రతి కార్యక్రమంలో నూట ఎనిమిది మంది విద్యార్థులు కానీ నూట ఎనిమిది మంది ముత్తైదువులు కానీ ఆ పూజా సందర్భాన్ని బట్టి నూట ఎనిమిది మందికి ఉచితంగా ఫ్రీ పూజా సామాగ్రి అందిస్తూ నిత్య పూజలు నిత్య కైంకర్యాలతో ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్ని గణేష్ ఉత్సవ కమిటీ మాన్సా సెంటర్ వారు నిర్వహిస్తున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు కమిటీ మెంబర్స్ ఎంత మంది ఉన్నారు?
కమిటీ మెంబర్స్ దాదాపు సిక్స్టీ మెంబర్స్ ఉన్నామండి.
ఓకే,
ఈ కమిటీ మెంబర్స్ అంతా గత రెండు నెలల నుంచి శ్రమిస్తేనే ఈ విధంగా ఏర్పాటు చేయగలిగాము.
అవును,
ఈ విధంగా ఏర్పాటు చేయడానికి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న మా విరాళ దాతలందరికీ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
Welcome.
ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే సతీ అని మనం ఎవరిని అంటాం? రాముణ్ణి అంటాం కదా. మరి అక్కడ దాకా వెళ్ళి భద్రాచలం రాముణ్ణి దర్శించుకోలేం కాబట్టి, మరి అయోధ్యకి వెళ్ళి ఆ రాముణ్ణి దర్శించుకోలేం కాబట్టి ఇక్కడ ఈ మధ్య కాలంలో చాలా ఫేమస్ అయ్యారు కదా అయోధ్య బలరామయ్య. మరి ఆ బలరాముడి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. Sir, first of all congratulations.
Thank you అమ్మా.
నిర్విరామంగా ఎయిట్ ఇయర్స్ పూర్తి చేసుకొని నైన్త్ ఇయర్ లోకి దిగ్విజయంగా కలుగోలమ్మ గుడి వద్ద వినాయకుడిని అయితే ఏర్పాటు చేశారు.
నైన్త్.
మా కావలి ప్రజల టాక్ ఎలా ఉంటది అని అంటే, కావలిలో ఎక్కడన్నా వినాయకుడి బొమ్మ టాపు అని అంటే కలుగోలమ్మ గుడి వద్ద వినాయకుడి టాపు, మా మలిశెట్టి వెంకటేశ్వర్లు అన్న తోపు అని చెప్పేసి అంత నినాదాలుగా అంత ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటారు. దేనికైనా కూడా అంటే రాముడు వెంట వానర సైన్యం ఎలాగో మీ వెంట కమిటీ మెంబర్స్ అని చెప్పాలి. ఇక్కడ వర్క్ చేసే ప్రతి ఒక్కరూ సాయం లేకుండా, ఈ రోజు మీ భార్య సాయం లేకుండా ఇంత పెద్ద ప్రాజెక్ట్ అయితే అది ఒకరి తరం కాదు. అందులోనూ ఎయిట్ ఇయర్స్ గా ఒకరి చేతి మీద నిర్విరామంగా జరిగి ఈ రోజు నైన్త్ ఇయర్ లో అడుగు పెట్టింది. ఎలా అనిపిస్తుంది సార్?
చాలా ఆనందంగా సంతోషంగా ఉందమ్మా.
స్వామివారి ఉత్సవాలు చేసుకోవటం కావల్లో మేము చేస్తున్న ఈ ప్రయత్నానికి కావలి దాతలందరూ కూడా ముందుకొచ్చి మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు. అందువల్ల ఈ ఉత్సవాలన్నీ కూడా చేయగలుగుతున్నాం. అలాగే మాకు మా టీం, మా మెంబర్స్ అందరూ కూడా ఈ పది రోజుల పాటు కష్టపడి బాగా పనిచేస్తారు కాబట్టి ఇంత ఉత్సవాలు ఘనంగా చేయగలుగుతున్నాం.
ఇప్పుడు నిమజ్జనం ఎన్ని రోజుల్లో ఏర్పాటు చేస్తున్నారు?
తొమ్మిదో రోజు అమ్మ నవరాత్రులు చేస్తున్నాం. తొమ్మిదో రోజు నిమజ్జనం, గ్రామోత్సవంతో నిమజ్జనం చేస్తాం.
ఈ తొమ్మిది రోజులు మరి జరిగే కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, ఎలా జరుగుతున్నాయి?
మా రోజు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నిత్య పూజలు ఉంటాయమ్మా. డైలీ సరస్వతి పూజ, దక్షిణామూర్తి పూజ, లక్ష్మీ కుబేర పూజ, అలాగే మన కలువలమ్మ కుంకుమ పూజలు అన్నీ చేస్తాం ప్రాంగణంలో. ఎనిమిదో రోజు వినాయకుని కళ్యాణం చేస్తాం. ఆ రోజుతోటి అన్నదానం, హోమాలన్నీ పూర్తి చేసి తొమ్మిదో తారీఖు గ్రామోత్సవంతో నిమజ్జన కార్యక్రమం పూర్తి చేస్తాం.
ప్రతిసారి కూడా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ ఎతకటంలో మీరు దిట్ట అని చెప్పేసి అది అందరికీ తెలిసిందే. అది ప్రత్యేకంగా చెప్పటం అంటే అతి అతిశయోక్తి అవుతుంది.
అవునవును
మరి ఇంతమంది కృషి వెనకాల ఇంతటి విజయం ఉంది కాబట్టి మీరు చెప్పండి సార్, అందరూ కూడా రకరకాలుగా వినాయకుడి బొమ్మని డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఆయన పరువు తీసేస్తున్నారు అని చెప్పని చెప్పుకోవాలి.
అవునవునవును
బట్ మీరు మాత్రం అలా కాకుండా థీమ్ డిఫరెంట్ గా ఎంచుకున్నా కూడా వినాయకుని స్టాచ్యూ మాత్రం డిఫరెంట్ గా అందరికీ నచ్చే విధంగా సాంప్రదాయ పద్ధతిలోనే ఎంచుకుంటున్నారు.
అవును మేము సాంప్రదాయబద్ధంగానే చేస్తామమ్మా. ఏదో పెట్టాము, ఏదో ఉత్సవాలు, ఏదో అల్లరి చిల్లర కాకుండా అన్ని సాక్షిరూపంగా అన్ని కార్యక్రమాలు కూడా కంకణాలు కట్టుకుంటాం. మా పిల్లలందరికీ కూడా ఉదయాన్నే గణప గణపతి వినాయక చవితి రోజు పూజ, విగ్రహ ప్రతిష్ఠ రోజు నుంచి మా నిమజ్జనం అయిపోయేదాకా ఈ కంకణాలు కూడా తీయమ్మ. ఎంతో మా పిల్లలు కూడా పవిత్రంగా, మా స్నేహితులు కానీ మా మిత్రులు కానీ అందరూ కూడా ఆలయ ప్రాంగణంలో భక్తి శ్రద్ధలతోటే చేస్తారు తప్పితే వేరే కార్యకలాపాలు ఎటువంటి జరగవమ్మా.
మరి తొమ్మిది రోజులు నిర్విరామంగా పూజలు జరగడం అంటే అది చిన్న విషయం కాదు కదా. మరి ఈ తొమ్మిది రోజులు వచ్చే భక్త జనాలను కూడా అలాగే మరి వాళ్ళు ఎటువంటి గొడవలు లేకుండా, రద్దీ లేకుండా, ఇబ్బందులు లేకుండా మరి చూసుకోవటంలో మీ కమిటీ వారు అనేది ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మనం మా మా పిల్లలు కానివ్వండి, టౌన్లో ఉండే ప్రముఖులు కానివ్వండి, పోలీస్ యంత్రాంగం కానివ్వండి, అన్నీ కూడా నిజంగా మా అమ్మవారు కలుగోల శాంభవి ఆలయ ప్రాంగణంలో జరుగుతుంది కాబట్టి ఈ ఎనిమిది సంవత్సరాలు ఎటువంటి చిన్న ఆటంకం లేకుండా మా ఉత్సవాలు దిగ్విజయంగా జరిగాయమ్మా. అవన్నీ అమ్మవారు స్వామివారి కృపతో కార్యక్రమాలు జరుగుతున్నాయి.
Thank you sir. మీరు ఇలాంటి కార్యక్రమాలు కావలిలో ఇంకా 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 చాలా సంవత్సరాలు నిర్విరామంగా చేయాలి అని చెప్పని మా శ్రీ త్రినేత్ర ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే ఏంటంటే ఇంకా మాకు కరెంట్ వాళ్ళు కానీ, మన ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, అలాగే పోలీసు వారు కానివ్వండి, ఈ ఆలయ ప్రాంగణంలో ఉండే ప్రభుత్వ ఈవో గారు కానివ్వండి, ముఖ్యంగా మాకు ఈ అన్నిటికి కూడా ఈ పర్మిషన్లు కానీ ఇంత పెద్ద కార్యక్రమాన్ని గ్రామోత్సవంలో చాలా టౌన్ అంతా పెద్ద గొప్పగా జరుగుద్ది.
రద్దీ ఉంటుంది.
ఇవన్నిటి మా వెనక అన్ని సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని వెనదట్టి ముందుకు నడిపిస్తున్న మా శాసనసభ్యులు గారు కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా మీ ఛానల్ తరపు ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you sir, thank you so much.
చూసారు కదండి, మరి కావలిలోని కలుగోలమ్మ గుడి వద్ద వినాయకుని ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా ఆకాశాన్ని తాకేలాగా ఇక్కడ సంబరాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. మరి ఇక్కడ లైటింగ్ కానివ్వండి, లేదంటే లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే మన భారతదేశ సంప్రదాయానికి నిలువెత్తైన భరతనాట్యము, కూచిపూడి, ఇలా కళా సంప్రదాయాలు, కళా నృత్యాలు ఎన్నో మరి స్టేజ్ వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత లోపలికి రాగానే మరి పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు, ఆ తర్వాత ఇరువైపులా కూడా గ్రీనరీ థీమ్ తో దేవతామూర్తుల విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి, అయోధ్య రాముడు, ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ తర్వాత లోపలికి వచ్చిన తర్వాత దశావతారం థీమ్ తో ఒక మంచి టెంపుల్ డెవోషనల్ థీమ్ గా ఉండే విధంగా, ఆ తర్వాత సాక్షాత్తు మరి బొజ్జగణపయ్య విగ్రహాన్ని కూడా ఎటువంటి హంగులు ఆర్భాటాలు లేకుండా సింప్లీ సూపర్ అనిపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి శ్రీ త్రినేత్ర టీవీ.